ఇప్పటిదాకా దోపిడికి గురయ్యావేమో ఇక నుంచి పొందటానికి దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు దోచుకున్న వాళ్ళ చేతుల్లోంచి వాళ్ళ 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 దవడ మీద కొట్టి దానికి నాలుగింతలుగా తిరిగి నీకు అందేటట్టు చేయడానికి నా దేవుడు పూనుకున్నాడు నా దేవుడు పూనుకున్నాడు ఇప్పటిదాకా ఏ బానిసత్వంలో వేదన పడి రొటీన్ లైఫ్ను అనుభవించావో ఒక ఆశ్చర్యకరమైన మలుపు ఈ సంవత్సరంలో నా దేవుడు తీసుకోబోతున్నాడు విశ్వసిస్తే చూస్తావు సందేహిస్తే బ్రేక్ నువ్వే బ్రేక్ కొట్టినట్టు అవుతుంది సందేహించొద్దు నమ్ము కొన్ని విషయాల కోసం ఎదురు చూస్తున్నావు కదా అది ఈ ఇయర్లో దేవుడు దాన్ని ఎరవర్చబోతా ఉన్నాడు ఎందుకంటే అనూహ్యమైన మలుపులు తిప్పుతాడు ఆయన ఈ సంవత్సరం అని ఎందుకన్నానంటే దానికి కూడా ఒక లాజిక్ ఉంది ఈ సంవత్సరంలో నీకు చూపించాలని అనుకొని అనుకోకపోతే గతించిన సంవత్సరంలోనే నువ్వు గతించేదానివి గతించేవాడు మళ్ళీ సంవత్సరం పొడిగించాడు అంటే ఆయన చూపించాలనుకున్న వాటి నీకు చూపించడానికే సంవత్సరం పొడిగించాడు నువ్వు చేసిన ప్రార్థనలు జవాబులు నీవు ప్రాక్టికల్గా అనుభవించడానికే మరొక సంవత్సరం పొడిగించబడింది నువ్వు చేయాలనుకున్న కార్యాలు దేవుని విషయమై చేయడానికే మళ్ళీ నీ ఆయుష్కాలం పొడిగించబడింది కొన్ని చూడటానికి కొన్ని చేయడానికి కొన్ని అనుభవించడానికి దేవుడు మన టైంని పొడిగించాడు ఏమంటావు ఎనీ డౌట్ నో డౌట్ దేవునికి స్తోత్రం సందేహం ఉంటే చెప్పండి మాట్లాడుకుందాం లేదుగా నూతన కార్యం జరిగింది వచ్చేసాడు మోసే రండి బయటికి మిమ్మల్ని ఆపేవాడు ఎవడో లేడు ఇస్రాయిల్ సమాజమా ఐగుప్తీలు అడగండి అంటే సచ్చినట్టు వాళ్ళు వెండి బంగారాలు తీసుకొచ్చి ఇచ్చారండి వీళ్ళకి ఎలా వచ్చారో తెలుసా బానిసలుగా మారిపోయి సైన్యముగా బయటికి వచ్చారట యుద్ధసూరులుగా బయటికి వచ్చారట దరిద్రతను అనుభవించిన వాళ్ళు సంపన్నులుగా బయటికి వచ్చారు దాసులుగా బ్రతికిన వాళ్ళు ఏలికలుగా బయటికి వచ్చారు రాసుల్ని రాజ్యాలను వణికించే యోధులుగా బయటికి వచ్చా నూతన క్రియ జరిగించే దేవుడు మనకు తోడై ఉన్నాడు ఇన్నాళ్ళ బానిసత్వానికి ఇక ముగింపు ఇన్నాళ్ళ వేదనలక ముగింపు గొప్ప విడుదల గొప్ప విడుదల ఆశ్చర్యమైన నా దేవుని కార్యములో చాపబడిందాయన బలమైన బాహువో హలో అమ్మో దేవుడు వాత్సల్యం చూపి కార్యాలు నూతన పరచకపోతే మనం అనుగడెక్కడా బ్రతగలవా ఆయన కోప్పడి తీర్పులు తీర్చే జడ్జియే కాదు దగ్గరకు తీసుకొని హత్తుకునే అమ్మ నాన్న కూడా ఆ వాత్సల్యం మన మీద కుమ్మరిస్తాడు దేవునికి మహిమ ఇక్కడ మీరు రెండు గుర్తించాలి ఇస్రాయేల్ ప్రజలకు రొటీన్ జీవితం నుంచి విడుదల ఇచ్చాడు అనూహ్యమైన మలుపు తిప్పి వాళ్ళందరినీ బంధ విముక్తులను చేశాడు ఓకే రెండోది ఏంటో తెలుసా దీనికి ఒక్కడు ఒక్కడు దీన్ని సాధించడానికి దేవునికి అందుబాటులోకి వచ్చాడు ఒక్కడు ఇప్పుడు నేను చెప్పే రెండో పాయింట్ ఏంటంటే ఈరోజు బంధకాల్లో ఉన్నటువంటి సమాజాలు వ్యక్తులు నీ స్నేహితులు సోదరులు నీ కొలీగ్స్ నీ సమాజ ప్రజలు నీ వలన విడుదల పొందాలి నీ వలన నీ పరిచర్య వలన నీ వలన వాళ్ళు బంధ విముక్తులు కావాలి మీలో కొంతమంది ఇస్రాయలీల అనుభవంలో ఉంటే మీలో కొంతమంది మోషే అనుభవంలో ఉన్నారు ఐగుప్తులోనేమో ఇస్రాయలీలు బానిస బతుకు బతుకుతుంటే వాళ్ళని విడిపించే మోసే మిథ్యాన్లో బానిస బ్రతుకు బతుకుతున్నాడు వాళ్ళు ఒకని కింద బ్రతికారు వాళ్ళు అలా బతుకుతున్నప్పుడు నేను స్వతంత్రుడికి ఎందుకు బతకాలి నేను కూడా ఒకటి కిందే బతుకుతా నా దేవుడు రోషన్ తెచ్చుకోవాలి నా దేవుడు కదలాలి మమ్మల్ని ఆయన విడిపించాలి నా బానిస బ్రతుకులు చూసి మా దేవునికి వేదన కలగాలి ఎందుకంటే మా పితృలకు వాగ్దానం చేశాడు నీ సంతతికి నిశ్చయంగా నేను తోడై ఉంటానని ఆ వాగ్దానం గుర్తు చేసుకొని నా దేవుడే కదలాలి నా ప్రజల ఆకలితో ఉంటే నేను ఎందుకు తింటాను నా ప్రజలు వస్త్రహీనులై ఉంటే నేను ఎందుకు వస్త్రం కట్టుకుంటాను నా ప్రజలు నిలవరమైన నివాసం లేని స్థితిలో వేదన పడుతుంటే నాకెందుకు సొంత గృహం నా ప్రజలు తిన్ననాడని నేను తింటాను నా ప్రజలు కట్టినాన్ని నేను కంట నా ప్రజలు బంధకాలుంచి విడుదల పొందిన నాడే నేను ఈ బానిసత్వం నుంచి బయటకు వస్తానని సొంతం మామ దగ్గర చేశాడు ఎందుకో తెలుసా వాళ్ళు గుర్తుండాలి నాకు నా కడుపు నిండితేనే వాళ్ళ మర్చిపోతా నా కడుపు మండితేనే వాళ్ళు గుర్తుంటారు అందుకే నా ప్రజలే కావాలి నాకు సింహాసనమే వద్దనుకున్నా సింహాసనమే వదిలేశా అని బానిసవద్దు అక్కడేమో వాళ్ళు బానిసలరు వాళ్ళని విడిపించేవాడు కూడా ఇక్కడ బానిస ఇక్కడ కూర్చున్న వాళ్ళు రెండు రకాల వాళ్ళు ఉన్నారు మీకు తెలుసా ప్రజెంట్ మీరు బానిసలు కానీ రాబోతున్న దినాల్లో మోసేలాగా మీరు విడుదల పొంది అనేక మంది బానిసల్ని విడిపించేటువంటి యోధులు కొడు కొడో కొడో విశ్వాసంతో దేవుని మయంపరచు హాలూయా హాలూయా చెప్పు చెప్పు హాలూయా చెప్పు చెప్పు ఇంకోసారి చెప్పు ప్రజల్ని బయటికి తీసుకురావడానికి ప్రజలకు ఒక నూతన కార్యం చూపించడానికి నిన్నే దేవుడు నిలబెడతాడు నిన్నే దేవుడు నిలబెడతాడు ఎప్పుడు మోసేలాగా నువ్వు కూడా అంకిత భావంతో ఉన్నప్పుడు నీ స్వార్థాన్ని గురించి నువ్వు ఆలోచించడం మానేసి దేవుడు ప్రజలు దేవుడు ప్రజలు దేవుని ప్రజలు దేవుని పిల్లలు అనే ఆలోచన విధానంలోకి నువ్వు వచ్చినప్పుడు మోసే ఎంత నిజాయితీగా ఉన్నాడో చూడండి నాకు చాలా చిన్న ఆ సన్నివేశం చదువుతున్నప్పుడు ఏం కర్మ మోసే నీకు వాళ్ళని కాపాడబోతే నిన్ను పట్టించబోయారు వాళ్ళు వాళ్ళకి మేలు చేద్దామని చూస్తే నీకు కీడు చేశారు వాళ్ళు వాళ్ళ కోసం నువ్వు ఆలోచించేది అత్తగారింటి కాడుకు వచ్చావు శుభ్రంగా అందరి సపోర్ట్ ఉంది సంపాదించుకోవా సంపాదించ కట్టు నాలుగు మేడలు కట్టా సంపాదించు ఒక వెయ్యి గొర్రెలు సంపాదించు అప్పట్లో ఆస్తులు అయ్యలే సంపాదించవ ఎంజాయ్ చేయవా ఏం కర్మయ్యా నీకు మామ మందన గాయటం ఏందాయా నీకు మందలేదా మామ కింద ఊడికం చేయటం వాడి దగ్గర దగ్గరన్నా చేయొచ్చు సొంత మామ దగ్గర ఊడికమేంది అల్లుడివి ఘనత వాడివి రే రారా పోరా ఇదిరా ఇదిరా అంటే ఎంత దరిద్రం ఎవరండి అంటే మా పనివాడు అని చెప్పినా చెప్పినట్టుగా ఉంటుంది కదా నేను అల్లుడిని అయినా సరే నాకు అయ్యనొద్దు నేను అవమానాలైనా పొందుతా నా దేవుడు కదలాలా నా దేవుడు దిగి రావాలా నాకు ఇక్కడ అనుభవించే అవకాశం ఉంది అయినా నేను మానుకున్నావన్నీ ఇవి ఆయన ఆయన చూడటలేదా ఆయనకి తెలియట్లేదా ఆయన రావాలి నా దగ్గరికి అంటే వచ్చాడు నిజంగా దేవుడు ఇస్రాయల్ దగ్గరికి పోలా వాళ్ళ కోసం అవకాశం ఉండి కూడా అనుభవించకుండా అటు సింహాసనాన్ని ఇక్కడ ఆధిపత్యాన్ని మొత్తాన్ని వదిలేసి దరిద్రుడిగా జీవిస్తున్న మోసే దగ్గరికి దిగి వచ్రు. దిగి వచ్చాడు మోసే మోషేదా దా. నా పరీక్షలో పాస్ అయ్యావుదా గెలిచావుదా పంపిస్తా పో నా వల్ల ఏమైతే నేనేం ఓయ్ ఓ ఆ నేనేం చేయను నువ్వు అరే నేను ఒక్కడిన పోయి ఏం చేయగలుగుతాను నేను వస్తాపా నేనుంటా నీకు తోడుపా నువ్వుంటే నువ్వుంటే నాకు దిగులు లేదు నా బాహుబలం చేత ప్రజల్ని విడిపిస్తా ఏ ప్రజల కోసం నలభై ఏళ్ళు నువ్వు వేదనను అనుభవించావా నాకు అర్థమైంది మోషే దా ఎంత సంతోషించాడో తెలుసా దేవుడు అహరోను మీరియం ఒక్కసారి సనిగితే పిలిచి బూస్ట్ ఇచ్చాడు హార్లిక్స్ బూస్ట్ రెండు కలిపిచ్చాడు ఏం తెలుసు మీకు మోసే గురించి నా ఇల్లంతటిల్లో నమ్మకమైన వాడు మిక్కిలి సాత్వికడు మోసే మీరు ఈక్వలా మోసే మీరు ఈక్వలా సింహాసనాన్ని వదిలిపెట్టాడు అహరోను నా కోసం ప్రజల కోసం మామగారింటి దగ్గర ఆధిక్యతను వదిలిపెట్టాడు నా కోసం బానిస బతుకు బతికాడు నిస్వార్థపరుడు తన కోసం బతికేవాడు కాదు మోషే మోషే నాలాగా ప్రజల కోసం ఆలోచించేవాడు దేవునికి స్తోత్రం హలో లూయా ఒప్పుకోలే ఒప్పుకోలే సొంత వాళ్ళని కూడా ఒప్పుకోలే తోలు తీశాడు ఇంకా మిర్యావుని కొట్టాడు అహరోన్ మీదకి రాబోయేసరికి అడ్డుపడ్డాడు మోస అయ్యా అయ్యా పోనీ అయ్యా అని ఆ మోస అడ్డుపడ్డానికి వదిలేడు ఎళ్ళైతే అయిపోయేది అహరోన్ పని ఆ రోజే కోరహు దాతాను అభిరాము అతనికి సపోర్ట్ చేసిన దాదాపు రెండు వందల యాభై మంది కంటే ఎక్కువ మంది మొత్తాన్ని ఒక్క దిన మంది మొత్తం అక్కడ పెట్టాడు మోషకి విరోధంగా లేచిన ప్రతిసారి కూడా ఇస్రాయల్ని మొత్తటమే పని కడుపు మంట దేవునికి ఎందుకు తెలుసా దరిద్రులారా మీకోసం నా బిడ్డ ఎంత త్యాగం చేశాడు మీకోసం నా బిడ్డ ఇన్ని బాధలు పడ్డాడురా మీకోసం నా బిడ్డ ఎంత వేదన పడ్డాడు ఏం తెలుసురా మీకు నా బిడ్డ గురించి కదిలితే మెదిలితే చీప్గా మాట్లాడటం వ్యతిరేకంగా సనగటం పడగెత్తి పాములు బొసగొడ్డాడు కొడతారు తొక్కుతా మొత్తాన్ని తొక్కుతా మొత్తాన్ని అని తొక్కడం మొదలు పెట్టాడు మళ్ళీ మోషన్ అడుకోదయ్యా నువ్వు కోపడతావేవా కదిలితే సాగుడతావేవా నువ్వు అంటే నన్ను అన్నారాయా నాకేం చిల్లులు పడ్డాయా పడేవాడిని నేను నీకెందుకు లేవు నిన్ను అంటున్నారు మోసే వాళ్ళు ఏదో తగలబడ్డారు తెలిసి చచ్చా పోని అంటున్నారు పోని నువ్వు కోపడితే ఒక్కడు బతకడు ఇక్కడ ఓలే చూడండి అంటే ఆయనకు మండుతుంది ఎవరికి ఒకసారి తెగులు రేపాడు ఒకసారి అగ్ని రేపాడు మొత్తటమే ఇక మోసే కదిలిస్తే మొత్తటమే ఎందుకు ఏంటో దేవుడికి తెలుసు దేవునికి మహిమా ఈరోజు మన జీవితాలు కూడా అలా సమాజానికి దీవెనకరంగా మార్చే ఆ కార్యం నూతన క్రియ నా దేవుడు జరిగించబోతున్నాడు జరిగించాలి జరుగునుగాక సంవత్సరాలు జరుగుతూ ఉండగా కార్యం నూతనపరచబడాలి నిజమైన దేవుడిని ఎరగని స్థితిలో మ్రగ్గుతున్న ప్రజల దగ్గరికి వెళ్ళాడు డేవిడ్ లివింగ్స్టన్ ఒక ఆశ్చర్యకరమైన మలుపు తిరిగింది ఆ ప్రజలకి నిజ దేవుణ్ణి ఎరగని స్థితిలో మగ్గుతున్నారు రెడ్ ఇండియన్లో వాళ్ళ మధ్యలోకి వెళ్ళింది ఒక నక్షత్రం దాని పేరు డేవిడ్ బ్రైనాడ్ ఆ ప్రాంతాలకు దీపాలు ఆ ప్రాంతాలకు నక్షత్రాలు ఆ సమాజాలకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలు ఆ భక్తులు ఆ వ్యక్తులు ఈరోజు నన్ను రక్షణలోకి నడిపించినటువంటి వ్యక్తులు కూడా నాకు దేవుడు చూపిన దీపాలు నన్ను రక్షణలోకి నడిపించినప్పుడు మరి నాకు దేవుడు పంపిన దీపమే కదండి దైవజనుడు వాళ్ళ త్యాగాలు లేకపోతే వాళ్ళ సమర్పణ లేకపోతే వాళ్ళ కష్టం లేకపోతే వాళ్ళ త్యాగ ఫలం కాకపోతే నా రక్షణ ఎక్కడా ఫస్ట్ యేసయ్య త్యాగం ఆ ఏసయ్యను మోసుకొచ్చి నాకు పరిచయం చేసిన భక్తుల త్యాగం బిడ్డ ఈరోజు ఈ ముగింపులో ఈ మాట గుర్తుపెట్టుకో ఆ నక్షత్రం నువ్వు కావాలి క్రిస్మస్ రోజు నక్షత్రం పెట్టు ఆనందమే కానీ అంతటితో తృప్తి చెందవాకు నా దేవుడు నాతో మాట్లాడిన మాట అదే సేవకు వచ్చిన తొలి సంవత్సరంలో ఎల్లో కలర్ స్టార్ తీసుకొచ్చి మార్కెట్లో పోయి కొనుక్కొచ్చి రెండు కట్టెలు కలిపి కట్టి పొడవుగా నిలబెట్టి దానికి నక్షత్రం కట్టి అందులో బలుబ్ పెట్టి అన్ని నేనే చేసి నా పాక ముందు నక్షత్రం పెట్టి ఆ వీధి చివరికి పోయి చూసా కనపడుతుందా లేదా అని అటుపై చూసి ఇటుపై చూసి టర్నింగ్ తిరిగి చూసి కనపడుతుందా ఇంకా నాలుగేళ్ళు అవతలకి పోయి చూసి ఆ ఇళ్ళ మీదగా చూసి ఆ ఇళ్ళ మీద కనపడుతుందా కనపడుతుంది బాగా హైట్ పెట్టి అందుకు కనపడుతుంది మీరు కూడా చూసుకుందా అట్లా స్టార్స్ పెట్టి చూసుకుంటారా మీలాగే నేను కూడా చూసాను దేవుడు నాతో తన మెల్లైన స్వరంతో మాట్లాడే తెలుసా కుమారుడా నక్షత్రం పెట్టి సంతోషిస్తున్నా నా సంతోషం చెప్పనా అక్కడ నిలిపిన నక్షత్రం వెలుగుతూ ఇతరులకు కాంతినిచ్చినట్టు ఆ నక్షత్ర స్థానంలో నువ్వు ఉండాలని నా ఆశ ఆ దీపాన్ని చూసి నువ్వు సంతోషపడుతున్నావు నిన్ను అనేకులకు దీపంగా చేయాలని నా ఆశ నువ్వు ఆ విధంగా తయారు కావాలన్నా అప్పుడు మోకాళ్ళుని అడిగా దేవా అనేకులకు మోసేను ఒక నక్షత్రంగా ఒక నక్షత్రంగా దానియల్ని ఒక నక్షత్రంగా పౌలు ఒక నక్షత్రంగా పేతున్న ఒక నక్షత్రంగా దక్షిణాఫ్రికా ప్రజలకు డేవిడ్ లివింగ్స్టన్ ఒక నక్షత్రంగా రెడ్ ఇండియన్లకు డేవిడ్ బ్రైనాడును ఒక నక్షత్రంగా ఇస్రాయేల్ సర్వ సమాజానికి దావీదును ఒక నక్షత్రంగా చేసిన నా తండ్రి ప్రజలకు నా జీవితాన్ని కూడా ఒక నక్షత్రంగా వెలిగించవా నన్ను వెలిగించవా నా కొరకు నా వారి కోసం మాత్రమే నా ఉండకూడదు నువ్వు నన్ను వెలిగించు అంతటి కొరకు నేను వెలగాలి నన్ను వెలిగించవా నన్ను వెలిగించవా అని దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేయటం పెట్టా నువ్వు ఆశించదు అదేగా వెలగాలన్న ఆశ నాకు కూడా ఉంది నన్ను వెలిగించు ప్రజల కోసం వెలగనప్పుడు నిన్ను నా ఎందుకు కలిగి ఉండి ఆ వెలుగును లోకానికి చూపినప్పుడు నేను భూమి దుండి ప్రయోజనం ఏంటని ప్రార్థించా అలా వెలిగించినప్పుడు తీసుకో నన్ను నాకు ఈ లైఫే వద్దు నీ కొరకు వెలగనప్పుడు నీ కొరకు ఫలించినప్పుడు నాకు ఈ బ్రతికే వద్దు నువ్వు తీసుకోనాయనని కన్నీరు విడిచి దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేశాను నిజంగా ఆత్మీయులైన వాళ్ళకి ఈ మాటల అవసరం వాళ్ళు తీసుకుంటారని చెప్తున్నాను నా ప్రాణాన్ని దేవుడు తీలేదు కానీ పద్దెనిమిది సంవత్సరాలుగా ఆయన కృప నాకు ఇచ్చి నేను ఆశించిన రీతిలో ఆయన కోరుకున్న రీతిలో ఆయన తన వెలిగింపును నాకు అనుగ్రహించి ఆయన కార్యాలయం జరిగిస్తూ ఉన్నాడు ఒకవేళ నీ ప్రార్థన కూడా ఇదే అయి ఉంటే ఈ రోజు నా దేవుడు నీలో జరిగించాల్సిన నూతన కార్యం అదే నిన్ను వెలిగించాలకు నక్షత్రంగా అది నేను చూడాలి అది నేను నీ సాక్ష్యం పరిమళించాలి నీ జీవితం అనేకులకు దీవినకరంగా మారాలి ఆశీర్వాదకరంగా మారాలి అతడు నిజంగా మాకు వెలుగో ఆమె నిజంగా మాకు వెలుగో దేవుడు మా కొరకాయ పంపిన నక్షత్రం ఆమె దేవుడు మాకై పంపిన నక్షత్రం అతడు అమ్మో ఆయన లేకపోతే నేను తెలుసుకునే వాళ్ళం కాదు అమ్మో ఆమె లేకపోతే మాకు తెలిసేది కాదు నిజంగా ఆమె మాకు దేవుడు పంపిన దూత ఆయన మాకు దేవుడు పంపిన నక్షత్రం అనే విధంగా నా తండ్రి మనందరిని వెలిగించుగాక ఆడిన అనే పాటలో అదే మెన్షన్ చేసుకున్నాను దేవుని కృపలో నిన్నో చేరాలి నేనేగిరి ఆగూవల మీకై వెలగాలి ఆనంగిలో తర నిన్నోచేరాలి నేనేగిరి ఆగూవల మీకై వెలగాలి ఆనంగలో తర వేనోళ్ళ కొనియాడిన न परचीना బతికితే ఆ బ్రతికే బ్రతకాలి బ్రతికితే ఆ జీవితమే అదే ఆ బ్రతికే బ్రతకాలి పది మందికి వెలుగు చూపే బ్రతుకో పది మంది కోసం ఒక వెలుగు వెలిగే బ్రతుకో వెలుగు వెలిగే బ్రతుకు సమాజాన్ని వెలిగించే బ్రతుకో నలుగురి కోసం ఖర్చు అయిపోయే అయిపోయే బ్రతుకో క్రీస్తు జ్యోతిగా వెలిగే బ్రతుకో అదే లైఫ్ మన కోసం మనం బతికింది బతుకు కాదు మన స్వార్థానికి మనం జీవించింది జీవితం కాదు ప్రభు కోసం బ్రతికిందే బ్రతుకు ప్రభు చిత్తం చేసిందే జీవితం చెవులు గలవారు ఆత్మస్వరాన్ని విందురుగాక అమెన్ మరి అలాగున్న దేవుని కోసం వెలిగించబడాలి అంటే ముందు నువ్వు రక్షింపబడాలి ఒకవేళ రక్షింపబడి ఉంటే దేవుని పాదాలు పట్టుకోవాలి ఇదే ప్రార్థన చేయాలి ఇంతమందికి నేను బోధిస్తున్నాను నిజంగా అందరూ దేవుని ముందు మోకాళ్ళు ఇలా అడిగితే ఎంత బాగుండు ఖచ్చితంగా దేవుడు జోక్యం చేసుకుంటాడు ఒకప్పుడు తాను ఒక వేదంలో ఉన్న మోషన్ తీసుకొచ్చి వేదంలో ఉన్న వారిని విడిపించడానికి వాడుకున్నాడు అలాగే నిన్ను కూడా నీ వేదంలో తొలగించి నిన్ను బయటికి తెచ్చి అనేకుల్ని వెలిగించడానికి ఒక సాక్షిగా ఆయన వాడుకుంటాడు ఎందుకంటే నన్ను అలా వాడుకున్నాడు నిన్ను కూడా అలా వాడుకుంటాడు మరి నా ఆలోచన నీకు నచ్చితే నువ్వు కూడా అడుగుతావా సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యం నూతనపరచు కోపపడు కానీ వాత్సల్యం చూపించు విసర్జించకు పది మంది కోసం నన్ను వెలిగించు ప్రభు నన్ను ఆశీర్వదించు మనం అడుగుతావా ఒకవేళ రక్షణ పొందలేదా ఇంతవరకు నువ్వే రక్షింపబడినప్పుడు నువ్వే ఇంకా పాపంలో బ్రతుకుతున్నప్పుడు నువ్వు ఇంకెదిోళ్ళని ఏమి రక్షిస్తావు లేదన్నా నేను పాప జీవితాన్ని విడిచిపెట్టి ఈ నూతన సంవత్సర శుభారంభంలో నేను రక్షణ పొందాలని నిర్ణయించుకున్నాను నేను సిద్ధపడే వచ్చాను అన్న అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా రక్షింపబడకపోతే నువ్వు జనాల్ని రక్షిస్తావు నీవు జనములను రక్షించాలంటే నువ్వు ముందు విడుదల పొందాలి ఐగుప్తులోనే ఉండి ఇస్రాయల్ను రక్షించాల మోషే అదొక సూచన ఐగుప్తులోంచి ముందు బయటకు వచ్చాడు మోషే తను బయటికి వచ్చి తర్వాత వెళ్ళి వాళ్ళను బయటికి తెచ్చాడు ఈరోజు నువ్వు బయటికి రావాలి ముందు పాప లోకంలో నుంచి పాప వ్యసనాలలోంచి పాపపు అలవాట్లోంచి తప్పుడు జీవిత విధానంలో నుంచి నువ్వు బయటికి రావాలి అరణ్య పనుభములను ఎదిగి అప్పుడు నువ్వు వెళ్ళి ప్రజలను బయటికి తేవాలి ప్రభు దర్శించినప్పుడన్నా మనం మారాలి కదా ప్రభు మనతో మాట్లాడినప్పుడు ఆనాడు జక్కయ్య అంతటి వాడే మారిపోయినప్పుడు ఈరోజు నువ్వు కూడా మారాలి కదా ఆనాడు చూసిన సమాజం ఈనాడు నిన్ను చూసి సమాజం తన నడవడిని దిద్దుకోవాలి కదా దిద్దుకోవాలి కదా ఒకప్పుడు ఆ మనిషిని నేను చూశాను ఎంతో భయంకరంగా బ్రతికినోడు ఈ రోజు ఆ మనిషి వస్తుంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అంత గొప్పగా మారిపోయాడు ఏసు సుప్రభుని చూడలేదు కానీ అతనిలో ఏసు ప్రభుని చూస్తున్నావు అంత గొప్పగా తయారయ్యాడు ఒకప్పుడు ఆమెను చూస్తే చిదరబుట్టేది ఈ రోజు ఆమెను చూస్తే రెండు చేతులు ఎత్తి వందనాలు చెప్పాలనిపిస్తుంది అంత మంచిగా మారిపోయింది ఒకప్పుడు సమాజానికి కంటకురాలుగా ఉంది ఈ రోజు సమాజానికి దీవెనకరంగా ఉందని నిన్ను కూర్చి జనంలో సాక్ష్యము చెప్పున్నట్లు చెప్పు నువ్వు మారాలి కదా నువ్వు అడుగు ముందుకేయాలి కదా త్వరపడి బిడ్డ త్వరపడి నీ జీవితాన్ని దేవుని చేతికి గప్ప ఇది సమయం ఇది సమయం ఇది సమయం నీ నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరు పరచి ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము వేరు పరచి నీ సన్నిధిలో సన్నిధిలో నిత్యముని వగ పిలిచా మలిన్రతుకును నూతన పరచి మలిన్రతుకును పరచి పరిమళువాసనగ అనుభాచి నా అసలు సాని ప్రేమ తోరీల జరగ కలిసాము కాని పరిచింతల ప్రణాము ప్రేమ తోరణ ജലോകല തോടല കൊടി തിരലീ നിന്ന పాపాలు చేయాలా తమ్ముడు ఇంకా పాపంలోనే బ్రతకాలా పాపం మీద మోజు తీరలేదా పాపం మీద వ్యామోహం తీరలేదా అమ్మా పాపం ఎప్పుడు కూడా కీడాదమ్మా వదిలేద్దాం వదిలేద్దాం దేవుని వెలిగింపు పొందుకొని సమాజానికి నక్షత్రంగా మారదాం ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలు ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలు నన్ను దాచి నావు గమ్యమి తెలియమే పయనములు గమ్యమ తెలియ పయనములు నా గు నీవై నిలిచావు సర్వోన్నతుడా నీ సముఖములో సర్వోన్నతుడా నీ సముఖములో నన్ను నాటి గేటి కృపణిచ్చినావు పల్లెలో ీ పిలు చూపులో భీ కళునీ ప్రేమ రావుని చూపులో భీ గౌని ప్రేమ या निस्तुतितपानन्द मे तु न स्थितिमाचिन विस्तोत्रनि दीन निस्तुतितपानन्द